నుండి నూనె, చెకుముకి రాతి నుంచి తేనె జుర్రిస్తానంటే వాక్యము లోతుగా తీసుకోవటము. మటన్ ఎముకలో మూలిక లోపల ఉంటుంది, దాన్ని జురితేనే వచ్చింది. అయితే ఈ మూలిక ఏముంది? మూలికలో నూనె. చెప్పండి, మూలిక నూనె, నూనె అది. ఆ మూలికలో దాగి ఉండేది ఏంటంటే నూనె. ఆ నూనె పరిశుద్ధాత్ముడు. హల్లెలూయా. ఆ నూనె పరిశుద్ధాత్ముడు. ఎముక లోపలుందా మూలిక, బయట ఉందా అంటే లోపలుంది. దానిని ఆషామాషిగా తీసుకుంటే రాదు, బలమంతా కూడగట్టి చుర్రాలే. అప్పుడే ఎముకలో ఎక్కడో దాగి ఉన్న మూలిక నోట్లోకి వచ్చేసింది. అలాగే వాక్యము కూడా నువ్వు లోతుగా ధ్యానము చేయాలి, వాక్యము కూడా పరిశీలన చేయాలి, వాక్యము కూడా ఆసక్తితో వినాలి. అప్పుడే పరిశుద్ధాత్మ శక్తి, ఆ బలమైన అభిషేకముతో నువ్వు నింపబడతావు. హల్లెలూయా. వాక్యము ఎవరి దగ్గర అయితే ఉంటదో సైతాను పని చేయలేడు. ఏం చేయలేడు? పని చేయలేడు, మోసం చేయలేడు. కాబట్టి వాక్యం మనము తీసుకోవాలి. ఈ వాక్యములోనే పరిశుద్ధాత్ముడు బయలుపరుస్తాడు. వాక్యములోనే పరిశుద్ధాత్మ తండ్రి దాగి ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి వాక్యం వినండి, ఆత్మ సంబంధమైన వాక్యము.